పిచ్చి పిచ్చిగా కోతలు కోస్తున్న కొంతమందికి చెప్తా ఉన్నా, మీ నాయకుడితో మాట్లాడుకోండి. మీరు ఎప్పుడు ఛాలెంజ్ అంటే అప్పుడు పేర్ని కిట్టు రెడీగా ఉంటాడు. మీరు ఏ యాక్షన్ తీసుకున్నా పేర్ని కిట్టు మీద మీరు నేరం నిరూపించండి, గంజాయి అని కానీ డ్రగ్స్ అని కానీ. అంతేగాని నోరుంది కదా అని ఇష్టారాజ్యంగా మాట్లాడితే మాటకి ఇక సహించం, గుర్తుపెట్టుకోండి. నేను ఒకటే చెప్తా ఉన్నా మీకు, ఎంతసేపు పేర్ని కిట్టు పేర్ని కిట్టు జపం చేస్తా ఉన్నారు. 27 ఏళ్ల కుర్రాన్ని పట్టుకుని అంతమంది ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏ రాజకీయాల్లో రాకూడదా? పేర్ని కుటుంబాన్ని టార్గెట్ చేసి మీరు, మీ కొల్లు రవీంద్ర, మీ నాయకులంతా కలిసి పేర్ని కుటుంబాన్ని ఇష్టారాజ్యంగా చేస్తూ ఉన్నారే. నిన్నటిదాకా దొంగ కేసులు అయి పెట్టి సుధమ్మని, పేర్ని నాని గారిని, ఇవాళ పేర్ని కిట్టు, అంతకుముందు పేర్ని కృష్ణమూర్తి గారిని మాట్లాడుతూ ఉంటారు. ఏంటి అసలు మీరు నడుస్తున్న నడక ఏంటి అని అడుగుతా ఉన్నా. ఇంత దారుణంగా చేస్తూ ఉన్నారే, మీకు దమ్ము ఉంటే ఈ చిల్లర మాటలు అల్లరి మాటలు కాదు మాట్లాడాల్సింది. మీరు 14 నెలలు అయింది అధికారంలోకి వచ్చి, రండి, పేర్ని కిట్టు మీద నేరం నిరూపించి అరెస్ట్ చేయండి. లేదు మీరు ఎటువంటి టెస్ట్కి తీసుకెళ్తా కన్నా పేర్ని కిట్టు గారు రెడీగా ఉన్నాడు. మరి అలాగే మేము మాట్లాడచ్చు. ఇవాళ రాజకీయాల్లో పేర్ని కొల్లు రవీంద్ర కుటుంబం అంతా రాజకీయాల్లో ఉంది. ఇవాళ పొద్దున ఒక కుర్రోడు వచ్చి మాట్లాడతాడు, నానిగారితో మేమందరం అక్కడే ఉన్నాం, అన్నా కిట్టు గురించి ఎలా మాట్లాడుతున్నారు ఎలా మాట్లాడుతున్నారంటే ఆయన సంస్కారం గురించి చెప్తున్నాం మీ అందరికీ. అన్నా కొల్లు రవీంద్ర గారు రాజకీయం చేస్తున్నాడు, కొల్లు రవీంద్ర భార్య గారు రాజకీయం చేస్తున్నారు, కొల్లు రవీంద్ర కొడుకు రాజకీయం చేస్తూ ఉన్నాడు, ఇంకా కొల్లు రవీంద్ర కుటుంబంలో చాలామంది రాజకీయం చేస్తున్నారు, మనం కూడా ఇష్టారాజ్యంగా మాట్లాడాలి, వాళ్ళు అది చేస్తూ ఉన్నారు ఇది చేస్తూ ఉన్నారు దోచుకుంటున్నారు అని మాట్లాడితే ఆయన ఒకటే మాట మాట్లాడాడు. పేర్ని నాని గారు ఆయన స్వభావం గురించి మాట్లాడుతూ ఉన్నా. కుటుంబంలో 100 మంది రాజకీయాలు చేయొచ్చు, తప్పు. వాళ్ళు ఇష్టారాజ్యంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుకునే వాళ్ళకి సమాధానం అది కాదు, తప్పు, అలా మాట్లాడొద్దు అని సమాధానం చెప్పిన వ్యక్తి పేర్ని నాని. రవీంద్ర కుటుంబాలన్నీ కూడా రాజకీయాల్లో లేవా? ఇంటికాడ రాజకీయం చేస్తుంది ఎవరో కొల్లు రవీంద్ర భార్య కాదా? యూత్లో రాజకీయం చేస్తుంది ఎవరో కొల్లు రవీంద్ర కొడుకు కాదా? ఏం జరుగుతుందో బందర్ ప్రజలకు తెలీదా? ఇంకా పోతే అంటారు అది చేసాం అభివృద్ధి, ఇది చేసాం అంటారు. ఎస్, నేను చెప్తా ఉన్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ నాయకుడిని అడగండి, టైము డేట్ ఫిక్స్ చేయండి. మేము మా నాయకుడిని అడుగుతాం, పేరు నాని గారిని. తెలుగుదేశం నాయకులందరికీ ఒకటే చెప్తా ఉన్నా, రోజు రోజు ఈ సొదా ఈ పనికిమాల మాటలు మీరు మాట్లాడచ్చు, మేము మాట్లాడతాం. అరే అంటే ఓరే అంటాం, ఏరా అంటే పోరా అంటాం. 100 మాట్లాడగలం, మాకు నోర్లు ఉన్నాయి. మీరు మీ నాయకుడు ఒప్పించుకోండి, మా నాయకుడు రెడీగా ఉన్నాడు. ఎప్పుడు డిబేట్ పెట్టుకుంటారు అభివృద్ధి మీద? అసలు మేము మాట్లాడే ఎంతసేపు మీరు చేసిన అభివృద్ధి ఏంటి, మీరు తెచ్చిన గ్రాంట్లు ఏంటి అని మేము మాట్లాడుతూ ఉంటే, మీరు మధ్యలో కొంతమంది చేరి పిచ్చ పిచ్చగా మాట్లాడి టాపిక్ డైవర్ట్ చేసి పేర్ని నాని అరే ఓరే అని మాట్లాడతాం. జాగ్రత్త, ఒకటే చెప్తా ఉన్నా, మొత్తం తీస్తాం స్టోరీలన్నీ, ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. ఇక మీరు ఇదే ధోరణిలో కానీ ఇదే ఇలాగే కానీ మీరు నడిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఊరికిన ప్రసక్తి లేదు. ఏదో మేము మాట్లాడేస్తున్నాం కదా, కొల్లు రవీంద్ర గారి దగ్గర బాగా ఇది అభిమానం తెచ్చేసుకుంటున్నాం కదా, అరే ఓరే అని పేరు నాని ఇష్టరాజ్యంగా మాట్లాడుతామంటే చెల్లుబాటు కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు టైము డేటు ఫిక్స్ చేయండి. మేము మీరు కాదు, మీ నాయకుడిని రమ్మనండి, డిబేట్ పెట్టండి, మీ ప్లేస్ డిసైడ్ చేయండి. పేర్ని నాని గారు వస్తారు, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు అభివృద్ధి మీదను, దేని మీద కావాలంటే దాని మీద వాళ్ళిద్దరూ లైవ్ డిబేట్లో మాట్లాడుకుంటారు. అంతేగాని మిమ్మల్ని పంపించి ఏదో పేరు నాని గారి మీద, పేరు నాని గారి కొడుకు మీద పిచ్చి పిచ్చి మాటలు అవాకులు చవాకులు పేలుతా మటుకు సహించేది లేదు, గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి ఎవరైనా కానీ గంజాయి అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడిన వాళ్ళకి నేను చెప్తా ఉన్నా, మీరు రెడీగా ఉంటే, మీరు సిద్ధంగా ఉంటే, పేరుని కిట్టు అనేవాడు సిద్ధంగా ఉన్నాడు, డేటు టైం ఫిక్స్ చేయండి, ఎప్పుడు రమ్మంటే అప్పుడు మీరు ఏ టెస్ట్ పేరుని కిట్టుని చేసుకుంటారో చేసుకోండి, దమ్ము ధైర్యం ఉంటే. అది మగతనం. అంతే తప్ప ఏదో గుడ్డకాల్చి మీదేసి బురద చల్లాలనే ఆలోచనతో గంజాయి, ఏదో డ్రగ్స్ అని పిచ్చి పిచ్చి మాటలని మాట్లాడి బందర్ పట్టణ ప్రజల్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమం మటుకు చేయొద్దని చెప్పి తెలుగుదేశం నాయకులకి హితవు చెప్తూ నేను మళ్ళీ చెప్తున్నా, ఇంకొకసారి కానీ మీ తెలుగుదేశం నాయకులు ఎవరైనా సరే నోరు అదుపులో ఉంటే మా నోరు అదుపులో ఉంటుంది. మేము రేపు నుంచి చెప్తా ఉన్నాం, మీ నోరు పొదుపుగా ఉంటే మా నోరు పొదుపుగా ఉంటుంది. లేకపోతే చెప్తున్నాయక గౌరవాలు తప్పి మేము కూడా అగౌరవంగా మాట్లాడే పరిస్థితి వచ్చిందంటే తట్టుకోలేరు, గుర్తుపెట్టుకోండి. మేమేం మాట్లాడుతున్నాం, మీరేం మాట్లాడుతున్నారు అనేది అర్థం పర్థం లేకుండా మాట్లాడమాకండి. ఏ నోరు ఉంది కదా అని ఇష్టారాజ్యంగా ప్రెస్ మీట్లు కదా అని చెప్పి మీ ఇష్టారాజ్యంగా మాట్లాడితే చూస్తూ ఊరుకుంటాం అనుకుంటున్నారా? జాగ్రత్తగా చెప్తున్నా, నేను ముందర ఒకటి చెప్తున్నా, టైం డేట్ ఫిక్స్ చేసుకోండి. మీరు అధికారంలో ఉన్నారు, 14 నెలలైంది. పేరుని కిట్టుని ఎప్పుడు రమ్మంటారో చెప్పండి. రెడీ, ఎప్పుడైనా రెడీ.
పేర్ని నాని గారికి డేటు టైం ఫిక్స్ చేయండి. డిబేట్కి మీ కొల్లు రవీంద్రని పిలవండి, కూర్చోబెట్టండి, మాట్లాడతారు ఈ బందర్ అభివృద్ధి గురించి, లేకపోతే ఈ బందర్ డెవలప్మెంట్ గురించి ఎవరెవరు ఏం చేశారో ఏంటి అనేది మొత్తం మాట్లాడతారు. అంతేగాని ఇంకోసారి కానీ పేర్ని కుటుంబం గురించి ఎవరైనా కానీ అవాకులు చవాకులు పేర్ల ఇష్టారాజ్యంగా మాట్లాడినా పేర్ని కుటుంబం అనే పేరు ఎత్తినా మటుకి సహించేది లేదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా.
ఇప్పుడు మా నాయకులందరూ చెప్పడం జరిగింది, నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉందంటే చర్చకి ఎక్కడ రమ్మంటారో చెప్పండి. ఈ బందర్ నియోజకవర్గానికి ఎవరి హయాంలో ఎంత ఎంత డెవలప్ జరిగింది అనేది చర్చించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది అనేది స్పష్టంగా తెలియజేస్తున్నా. ఇంకొక మాట మీ అందరికీ మీడియా సందర్భంగా తెలియజేయాల్సింది ఏంటంటే, 28 సంవత్సరాల యువకుడిని పేర్ని కృష్ణమూర్తి అనే పేరుని ఏదో రకంగా తన మీద బురద జల్లాలని కడుపు నిండా విషం పెట్టుకుని అతని మీద విషం జిమ్ముతూ ప్రజల్లో ఏదో ఒక రకంగా అతని మీద బురద జల్లాలనే ఒక లక్ష్యంగా అతని మీద డ్రగ్స్ మీద నిందేయడం లేదా గాంజాయి నిందేయడం, ఇటువంటి విషపూరితమైన ఒక స్కెచ్ ప్రకారంగా తెలుగుదేశం పార్టీ నడుస్తుంది. తను చేసిన తప్పేంటి? ఈ ఊర్లో కష్టం ఎక్కడుంటే అక్కడ నిలబడతాం పేర్ని కృష్ణమూర్తి గారు చేసిన తప్ప అని ఈ సందర్భంగా అడుగుతున్నా. నిస్వార్థమైన రాజకీయం, యువత రాజకీయాల్లో రాణించకూడదనేది మీ భావన అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి కొంతమంది అడుగుతున్నారు, చెప్తున్నారు దొంగ పట్టాలు, దొంగ పట్టాలు, దొంగ పట్టాలు అని. ఛాలెంజ్ చేస్తున్నా, మీకు ఏమాత్రం దమ్ము ధైర్యం నిజంగా ఈ రాష్ట్రానికి మంత్రిగా మీ మంత్రిగా కొల్లు రవీంద్ర గారు ఉన్నారని మీరు భావించినట్లయితే వారిని ఎంక్వైరీ చేసి తప్పు జరిగితే అరెస్ట్ చేయమని మేమే చెప్తున్నాం. అంతేకాని మీరు మాట్లాడితే దొంగ పట్టాలు, దొంగ పట్టాలు ఏంటి దొంగ పట్టాలు? 14 ఏళ్ళు గడిచిపోయింది, ఎన్నికలకు స్టార్ట్ అవ్వక ముందు నుంచి మొదలుపెట్టారు భజన. దొంగ పట్టాలు మేము రాగానే చూపించండి అయ్యా బాబో మహానుభావులారా చూపించండి అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏదో రకంగా బురద జల్లాలి లేకపోతే రాజకీయాన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనే ఆలోచన తప్ప తెలుగుదేశం పార్టీకి ఎక్కడా కూడా వాళ్ళకి చిత్తశుద్ధి లేదని సందర్భంగా తెలియజేస్తున్నా. మాట్లాడినా కూడా నా స్థాయిని నేను దిగజార్చుకున్నవాడు అవుతాను కాబట్టి పెద్దగా మాట్లాడట్లేదని.
అందరికీ నమస్కారం. గత 2 రోజులుగా ఈ ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, ఒకటో హరిశ్చంద్రుడు, రెండో హరిశ్చంద్రుడు లాగా ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసి ఏదేదో అవాస్తవాలు వాగేస్తూ ఉంటారు. ఒరే బాబు, పాడిందే పాడరా పాసపల్ల చంద్రయ్య టైపులో రోజు అదేనా? మీ దమ్ముంటే మా నాయకులు చెప్పినట్టు నిరూపించండి. డేట్ ఫిక్స్ చేయండి, ఎక్కడ రమ్మంటారో మేమే వస్తాం. అది వదిలేసి ఏవో ఆవాకులు చేవాకులు పేలుతారు. నిన్న ఒక ఆయన మాట్లాడుతూ, మా కాసోదరుడు, సోదరుడు అవుతాడు నాకు వరుసకి, మా కాసోదరుడు అంటాడు, 2014 నుంచి 19 వరకు ఇరగదీసేసాం. మరి ఉద్యోగం ఇచ్చినప్పుడు మౌలిక సదుపాయాలు చేయాల్సిన బాధ్యత మీకు ఉంది కదా, మీ మినిస్టర్కి. మీకు ఏమీ చేయలా. కానీ మేము ఇప్పుడు పేర్ని కుటుంబం గురించి మేము చెప్తున్నాం. ప్రప్రథమంగా సీనియర్ పేర్ని కృష్ణమూర్తి దగ్గర నుంచి ఏ వాళ్ళ పేర్ని కృష్ణమూర్తి కిట్టుబాబు దాకా ఫలానిది చేశామని మేము గత విడతలు విడతలుగా చెప్తున్నాం. కానీ మీరేం చేశారో చెప్పట్లా. ఉదాహరణకి ఇళ్ల స్థలాలు బందర్లో ఎవరిచ్చారు ప్రజలందరూ తెలుసు. 3 స్తంభాల సెంటర్ నుంచి అరిసేపల్లి రోడ్డు దాకా, పాలకూర్తి లేఅవుట్, రాజీవి నగరు, సుబ్రహ్మణ్యం చెరువు వెనకాల నివాస స్థలాలు ఇచ్చింది ఎవరు? టెంపుల్ కాలనీలో పేర్ని కృష్ణమూర్తి గారు ఇచ్చారు. వైఎస్ఆర్ నగర్లో పేర్ని నాని గారు ఇచ్చారు. సుందరయ్య నగర్, గుమసాల కాలనీ, చెప్పుకుంటే పోతే కోకొల్లలు. ఎన్ని పేర్ని స్థలాలు, పేర్ని కుటుంబం నుంచి వచ్చిన స్థలాలు కాదా ఇచ్చినటువంటివి? మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల దగ్గరికి వెళ్దాం. అక్కడ ప్రజల్ని అప్పటి నుంచి ఉంటున్న వాళ్ళు అడగండి, ఈ స్థలాలు ఎవరిచ్చారు? పేర్ని కుటుంబ పుణ్యం కాదా? దమ్ముంటే సెలవు చేస్తున్నాం, రండి, అక్కడికి వెళ్ళి ప్రజలను అడుగుదాం. మీరు వెళ్దాం, మేము వెళ్దాం. డేట్ ఫిక్స్ చేయండి, టైం చెప్పండి, మేము వస్తాం, మీరు రండి. అంతేగాని ఆవాకులు చావాకులు పేలి ఏదో వ్యక్తిత్వహనం చేయడం మాత్రం కరెక్ట్ కాదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఏదో వాటర్ గురించి చెప్తాడు, మేము రిజర్వాయర్లు పెట్టేశామని. కాళేగానిపేటలో వైఎస్ఆర్ గారు నాయక సీఎం ఉండగా పేర్ని నాని గారు తెచ్చి అక్కడ రిజర్వాయర్ నిర్మించింది వాస్తవం కాదా? అక్కడి నుంచి పలు అన్నీ చెప్పక్కర్లే, అన్నీ తెలుసు. అలాగే మందులగూడెంలో మేము నిర్ణయం చేసామంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం 50 డివిజన్లో మీరు శంకుస్థాపన చేసి పారిపోతే, కరోనా టైంలో ఆ ప్రాంతంలో టెంపుల్ కాలనీ తదితర ప్రాంతాల్లో నీళ్లు లేకపోతే పేర్ని నాని గారు కరోనా టైంలో ఒకే వ్యక్తి కారేసుకెళ్ళి విజయవాడ నుంచి పైపులు తెచ్చి ఆ ప్రాంతానికి నీళ్లు తెచ్చింది వాస్తవం కాదా? మీకు దమ్ముంటే రండి, టెంపుల్ కాలనీ కానీ సుందరి నగర్ కానీ ఎక్కడికైనా వెళ్దాం.
మీరు ఆ చావలేదు. ఎంతసేపు మా కిట్టుబాబు గారిని, యువ నాయకుడిని ఆడిపోసుకోవడం తప్పితే మీకు దమ్ము లేదు. ఏదో బురద చల్లేద్దాం అనే చూస్తున్నారు తప్పితే వాస్తవాలు మీరు రండి, మా సుబ్బన్న గారు నాగేశ్వర గారు చెప్పినట్టు తేల్చుకుందాం. అంతేగాని ఇంకొకసారి అవాస్తవాలు మాట్లాడితే, నాలుగు ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే ఆ నాలుకను కూడా ఏం చేయాలో మాకు తెలుసు. ఇందు మూలంగా మీకు చెప్పేది ఏంటంటే, తెలుగుదేశం వ్యక్తిగత హననం మాత్రం మానుకోండి. ఇంకోసారి అనాలనుకుంటే మేము కూడా 4 రెట్లు అంటాం.